అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మీకు ఒక వీడియో వినిపిస్తా. వీళ్ళు ఎంత బాధపడిపోతున్నారంటే ఈ తుఫాను సందర్భంగా, ఈ తుఫానికి ఎక్కడా కూడా పెద్దగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగలేదు. సాధారణంగా మనిషి అన్నవాడు ఎవడైనా సరే ఇలాంటి సందర్భాల్లో సంతోషపడతాడు. పోన్లేరా బాబు, ఏదో పెద్ద విపత్తు వచ్చుద్దని చెప్పేసి అని ఎక్స్పెక్ట్ చేసాం, కానీ గండం గట్టెక్కింది. ప్రజలందరూ కూడా కాస్త బతికి బట్టగట్టారు, అంత పెద్ద అపాయం అయితే కాదు అని చెప్పేసి అని మనం అనుకుంటాం. కానీ సాక్షిలో ఒక డిబేట్ చూసానండి. వీళ్ళు విశ్లేషణ ఏమని చేస్తున్నారంటే ఏడుస్తా విశ్లేషణ చేస్తున్నారు. ఎక్కడ కూడా పెద్దగా ప్రాణ నష్టం జరగలేదు కదా, ముఖాల్లో ఒక్కడికో నెత్తురు చుక్కలేదు. ముఖాలు మార్చుకొని ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే మంత్రులు ఎవరో కూడా మన రాష్ట్రంలో లేరు అని చెప్పేసి అని ఒక విష ప్రచారాన్ని ప్రచారం చేస్తున్నారు. ఒకసారి ఏమని మాట్లాడుతున్నారో వినిపిస్తా చూడండి.
ముందుగా ఇప్పుడు ఈ మొంథా తుఫానుకు సంబంధించిన దాంట్లో అధికారులు చాలా తీవ్రంగా, ఎందుకంటే ముందస్తు జాగ్రత్తలు తీసుకోవట్లేదు అధికారులు. ఎందుకంటే ఇక్కడ ముఖ్యమంత్రి లేడు, ఉప ముఖ్యమంత్రి లేడు, సాక్షాత్ ఈ మంత్రులేమో ఎక్కడున్నారో తెలియదు. కానీ అధికారులు మాత్రం కింద
కాదురా, మీరు మనుషులా పశువులా నాకు అర్థం కావట్లా. ఒరే నిన్న మొన్న అంతా కూడా chandrababu naidu గారు, nara lokesh గారు ఓవర్ యాక్షన్ చేస్తున్నారని, అతి చేస్తున్నారని చెప్పేసి అని మీ సోషల్ మీడియాలో మీరే కదరా ట్రోల్ చేసింది. 24 గంటలు సమీక్షలు నిర్వహిస్తారా, ఇదేం పద్ధతి, డామ్ డూన్ డాకారం అని చెప్పేసి అని మనం విపరీతంగా ట్రోల్ చేసి ఇవాళ రాష్ట్రంలో ఎక్కడా లేరు అని చెప్పేసి అని మాట్లాడడానికి కాస్త సిగ్గు అనిపించట్లా. నువ్వు మనిషివా పశువా నాకు అర్థం కావట్లా. వీళ్ళు ఇంత విష ప్రచారం ఎందుకు చేస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి పత్తా లేకుండా బెంగళూరులో అక్కడ ప్యాలెస్లో కూర్చొని అల్లాడిపోతున్నాడు. అక్కడ, ఇక్కడ కాదు, బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని అల్లాడిపోతాడు అక్కడ. ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేయాలి ఏదో రకంగా. మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి వెళ్ళి బెంగళూరులో ఉండిపోయాడు కదా అని చెప్పేసి విమర్శిస్తున్నారని చెప్పేసి వీళ్ళ బాధ ఇదంతా కూడా, అంతకన్నా ఏమీ లేదు. చూడండి, వాళ్ళు ఒక్కడ ముఖంలో నవ్వు లేదు, చాలా బాధపడిపోతున్నారు. ఇలా చాలా ఎక్స్పెక్ట్ చేశారు వీళ్ళు. ఈ తుఫానికి తక్కువలో తక్కువ ఒక 20-30 మంది అయినా చనిపోతారు, మనం శవరాజకీయం చేయొచ్చు, మనకి ఇంక మామూలు కంటెంట్ కాదు, ఇక్కడ నుంచి ఇంక రోజు డ్యూటీ ఎక్కేయచ్చు అని చెప్పేసి అని ఎక్స్పెక్ట్ చేశారు వీళ్ళంతా కూడా. కానీ వీళ్ళు అనుకున్నట్టు ఎక్కడా జరగలా. 1-2 సంఘటనలు అనుకుంటా, అది కూడా ఒక తాటి చెట్టు పడి ఒక మహిళ చనిపోయింది, అది ఒక్క సంఘటన కనబడుతుంది తప్పితే మినహాయించి ఎక్కడా కూడా ప్రాణ నష్టం అధికంగా జరగలేదు. అది వీళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. రాష్ట్రంలో ఎక్కడా ప్రాణ నష్టం పెద్దగా జరగకపోయేటప్పటికి ఎవరు చనిపోలేదు, దానికి వీళ్ళకి బాధ వచ్చేస్తుంది. వీళ్ళకి మనకి శవాలు దొరకలేదని బాధపడిపోతున్నారు వీళ్ళంతా కూడా. మరి వీళ్ళని మనుషులు అనాలా పశువులు అనాలా నాకైతే అర్థం కావట్లా. ఇంకా మాట్లాడుతున్నారు, వినిపిస్తే చూడండి.
క్షేత్రస్థాయిలో చాలా కష్టపడ్డారని చెప్పొచ్చు.
అయితే నిన్న మొన్న గవర్నమెంట్ చంద్రబాబు గారు, లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంతా సమీక్షలతోటి బాగానే చేశారని వార్తలు ఇచ్చారు కదా.
సో ఎప్పుడు సమీక్ష చాలు సార్. ఇప్పుడు అది కాదు సార్, ఇప్పుడు క్షేత్రస్థాయిలో పనిచేయాల్సినటువంటి అధికారులతో మీరు గంటల తరబడి రివ్యూలు చేస్తే ఉపయోగం ఉంటుంది. వాళ్ళు రివ్యూలు ఒకసారి చేసి వదిలేయాలి దాన్ని. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చేవాళ్ళు. క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆ సహాయ కార్యక్రమాలు కూడా అయిపోయిన తర్వాత అందినయా లేదా అని చెప్పి ఆయన వెళ్ళి చూస్తానికి వెళ్ళేవాళ్ళు. కానీ ఈరోజు పొద్దున్న సాయంత్రం రివ్యూలు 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 అని వీళ్ళ పబ్లిసిటీ చేసుకోవడం తప్ప కింద స్థాయి
మరి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు రివ్యూలు చేస్తూ ఉంటే కిందన సహాయక చర్యలు ఎవరు చేశారు? మీ అమ్మ మొగుడు చేశాడా? ఇలా అడిగితే బాగుంటుందా? ఒరే ఏదో ఒక మాట మీద ఉండండి. మొదటగా ఏం చెప్పుకోవచ్చు నువ్వు? అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకోవచ్చు కదా, అభినందించాలి, అధికారులందరినీ కూడా అభినందించాలని చెప్పేసి అని మనం మాట్లాడాం. మళ్ళీ ఇప్పుడు పొద్దునుంచి సందాల దాకా అధికారులతో రివ్యూ మీటింగ్లు చేస్తున్నారని చెప్పేసి నువ్వే మాట్లాడుతున్నావు కదా. ఏదో ఒక మాట మీద ఉండు. ఉదయం నుంచి సాయంత్రం వరకు రివ్యూల పేరుతోని రివ్యూ మీటింగ్ పేరుతో కూర్చున్నారా, కాలయాపన చేశారా, కాలక్షేపం చేశారా? లేదంటే ఇప్పుడు నువ్వు ముందుగా చెప్పుకోవచ్చు కదా అధికారులందరికీ అభినందనలు అని చెప్పేసి అని. దేనికి చెప్పావు? బాగా చేశారనే కదా. ఏదో ఒక మాట మీద ఉన్నాడు, అట్టే అయితే అటు లేదంటే ఇటు, రెండు మాటలు ఆడే మాట్లాడుతున్నాడు. సవట దిక్కుమాల సవట అలాగే.
అధికారులు వెళ్ళి పనిచేయాలంటే రివ్యూలతో కూర్చుంటారా, పని చేయటాలు వెళ్తారా?
పబ్లిసిటీ అని అంటున్నారు, ముఖ్యమంత్రి బాధ్యత కదా.
పబ్లిసిటీ కాదు సార్. ముఖ్యమంత్రి బాధ్యత అంటే ఆయన హైదరాబాద్ డైరెక్ట్గా విదేశాల నుంచి రాగానే హైదరాబాద్ వచ్చి హైదరాబాద్లో ఉండి ఓ రోజు తర్వాత ఎందుకు వచ్చాడు ముందు కదా చూడాల్సినటువంటి.
వారు ముందుగానే చూస్తున్నారు దిక్కుమాల సవట, అయిపోయిన తర్వాత చూడలేదు.
కాకపోతే ఈ తుఫాను ప్రభావం
ముందుగానే రివ్యూ మీటింగ్లు గట్టి అన్నీ ముందుగానే అప్రమత్తం చేశారు అధికారులందరినీ కూడా, రాష్ట్ర ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేశారు. ఎవరైతే తీర ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా పునరావాస కేంద్రాలు కల్పించి వాళ్ళందరినీ కూడా అక్కడికి తరలించారు. ఎక్కడా కూడా చిన్న ఇష్యూ కూడా రాలా. భోజనాల దగ్గర కావచ్చు, పాల ప్యాకెట్ల దగ్గర కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎక్కడా కూడా చిన్న ఇష్యూ రాలేదు. ఎక్కడా కూడా అన్నీ సవ్యంగానే జరిగినాయి, అన్నీ సక్రమంగానే జరిగినాయి. తుఫాన్ తీరం దాటేసింది, హ్యాపీ, సంతోషం. మనిషి అన్నవాడు ఎవడన్నా కానీ సంతోషంగానే ఫీల్ అవుతాడు. కానీ మీరు మాత్రం బాధపడిపోతున్నారు. శవ రాజకీయం చేయడానికి మన శవాలు దొరకలేదని చెప్పేసి మీ బాధ మీది, ఎవడు బాధ ఆడితే ఇక్కడ రెండు మాటలు ఈడే మాట్లాడతాడు. ఒక పక్క అధికారులందరికీ కూడా అభినందనలు తెలుపుతూనే మరొక పక్క ముఖ్యమంత్రి గారు పొద్దున్న సాయంత్రం వరకు అధికారులతో రివ్యూ మీటింగ్లు పెడితే కాలక్షేపం చేశారని ఇలా మాట్లాడుతున్నారు. మరి సహాయక చర్యలు ఎవడు పాల్గొన్నాడు? జగన్మోహన్ రెడ్డి చేశాడు ఇక్కడికి వచ్చి. ఒక క్లారిటీ ఉండదు, ఒక పాడు ఉండదు, దిక్కుమాల మాటలన్నీ మాట్లాడుతూ ఉంటాడు ఇక్కడికి వచ్చాడు.
కొంత తగ్గింది కాబట్టి అందరూ కూడా సేఫ్గా ఉన్నారు కాబట్టి మనం అందరం సంతోషించాల్సిన అంశం. కానీ ఇక్కడ ఈరోజు ప్రజాశక్తి పేపర్లో వచ్చింది చూడండి, పునరావాస కేంద్రాల్లో ఆకలి కేకలు. మరి మీరు పొద్దు నుంచి సాయంత్రం దాకా ఆ సహాయ కేంద్రాలు అంటే టెంపరీ పునరావాసం కాబట్టి అది ఒక రోజు, 2 రోజులు, 10 రోజులు అనేది టెంపరీ పునరావాసం కాబట్టి పునరావాస కేంద్రాలు అంటున్నారు.
ఓ సహాయ శిబిరాలు, అది యాక్చువల్గా సహాయ శిబిరాలు అనాలనుకుంటా. సహాయ శిబిరాలు.
సో ఆకలి కేకలు దాంట్లో క్లియర్గా రాసింది ఏంటి, ఇక్కడ అనకాపల్లి జిల్లాలో అయితే పరవాడ మండలంలో ముత్యాలమ్మపాలెంలో 400 మంది మత్స్యకార కుటుంబాలు ఉంటే కనీసం అల్పాహారం తాగునీళ్ళు కూడా ఇవ్వలేదంట ఉదయం 11 గంటల దాకా.
ఉదయం 11 కదా.
మరి చిన్నపిల్లలు ఉంటే ఉదయం 11 గంటల దాకా
కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని చోట్ల లేట్ అవుతే అవ్వచ్చేమో కాక. ఎందుకంటే పునరావాస కేంద్రంలో ఎంతమంది ఉన్నారో తెలియదు, ఎంతమంది వస్తున్నారో తెలియదు, ఎంతమందికి ఏర్పాటు చేయాలో తెలియదు. అక్కడక్కడి నుంచి అక్కడికప్పుడే వండేసి ఇచ్చేస్తారా?
కొన్ని కొన్ని సందర్భాల్లో కాస్త లేట్ అయితే అయ్యొచ్చు కాక, దాన్ని పెద్ద రాజకీయంగా చూసేసి మనం ఇక్కడ అక్కడ ఇలా జరిగింది చెప్పడానికన్నా సిగ్గు అనిపించాలి మనకి. పోనీ మీరు కానీ మీ నాయకులు కానీ మీ కార్యకర్తలు కానీ ఎక్కడైనా సహాయక చర్యల్లో పాల్గొన్నారా? ఎవరికైనా 10 పైసలు లేదంటే ఒక పొట్లమో పులిహార పొట్లమో ఒక పాలు ప్యాకెట్ ఎక్కడ ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా? మళ్ళీ చేతిలోంచి మనం ఒక రూపాయి తీయలేం. మళ్ళీ మనం తీరు చేతిలోంచి ఒక్క 10 పైసలు ఎవరికి కూడా పక్కన వాడికి దానం చేయరు. వీళ్ళు ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, వీళ్ళ నాయకుడు కానీ వీళ్ళ కానీ 10 పైసలు ఎవరికి సహాయం చేయరు. వీళ్ళు బాధపడిపోతున్నారు, నిన్నటి నుంచి మొన్నటి నుంచి బాధపడిపోతున్నారు. నిన్నంతా ట్రోల్ చేశారు chandrababu naidu గారిని, nara lokesh గారిని విపరీతంగా ట్రోల్ చేశారు. నా పొద్దున్న సందుల్లాగా ఇంత హడావుడా. ఇప్పుడేమో ఒక బాధ, తీరం దాటేసింది కదా, ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగలేదు ఒక బాధ. ఎంతసేపు కూడా మనం ఎంతసేపు ఒక శవం 2 శవాలు దొరికితే వెళ్ళి చక్కగా వాలిపోవచ్చు గద్దల్లాగా. ఇక ప్రభుత్వం ఏం చేయలేదని చెప్పేసి అని మళ్ళీ బురద రాజకీయాలు చేయొచ్చు అని ప్లాన్ మాట. వర్కౌట్ అవ్వాలా, చాలా పెద్ద ప్లాన్ వేసుకున్నారన్నమాట. ఇంక రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళ కార్యకర్తలకి లేదంటే సాక్షిలో పనిచేసే విలేకరులకి ఒకటే టార్గెట్. ఇంకా అబ్బాయి ఈ సహాయక చర్యలు గట్రా పక్కన పెట్టేసేయండి, మీరేం పాల్గొనమాకండి, ఎక్కడైనా ఎవరైనా చనిపోతే ఇమీడియట్గా ఫోటోలో వీడియోలో కుటుంబ సభ్యుల చేత మాట్లాడిపించేయండి, ప్రభుత్వం పైన మనం చాలా ఒత్తిడి తీసుకొచ్చేయాలి, విపరీతమైన విష ప్రచారం చేయాలని టార్గెట్. నేను ఒంగోలులో అనుకుంటా కొంతమంది చేత మాట్లాడిపిస్తున్నారు. ఇప్పుడు అందరినీ మైకులు పెట్టి మరీ చెప్తున్నారు, సురక్షిత ప్రాంతాలకు వెళ్ళండి, పునరావాస కేంద్రాలు కల్పించాం, మీరు అక్కడ ఉండండి, మీరున్న ప్రదేశం ఇప్పుడు ప్రమాదంలో ఉంది, నీళ్ళు రావచ్చు, కాస్త ఇబ్బంది కలిగే పరిస్థితులు కనబడుతున్నాయి, మీరు ఇక్కడ ఉండకూడదని చెప్పేసి మైకులు పెట్టి మరీ చెప్తుంటే ఇంటింటికి వెళ్ళి బొట్టెట్టి చెప్పాలి. కొంతమంది అంటే కొంతమంది ఆర్టిస్టుల చేత మాట్లాడిపించారు వీళ్ళు. కాస్త సిగ్గుండాలి మనకు, అదన్నీ కూడా మాట్లాడిపించడానికి కూడా సిగ్గుండాలి. కొంతమంది పునరావాస కేంద్రాలకు వెళ్ళడానికి ఇష్టపడరు, మరి అది వాళ్ళ వ్యక్తిగతం, అది వాళ్ళు ఎందుకు వెళ్ళరో తెలియదు. కానీ కొంతమంది ఇష్టపడరు, మేము వెళ్ళమంటారు. అంటే అందరితో పాటు కలిసి ఉండాలనో ఇంకోటనో ఇంకోటో, లేదంటే వాళ్ళకి ఏదైనా వ్యక్తిగతంగా ఇబ్బంది కలుగుద్దనో తెలియదు. కానీ కొంతమంది ఇష్టపడరు. వాళ్ళందరినీ తీసుకొచ్చి మాకు ఎవరు చెప్పలేదంటే మేము తెలుగుదేశానికి ఓటేసేవండి. అనుకోని సంఘటన ఒక విపత్తు వచ్చినప్పుడు నువ్వు ఎవరు ఓటేస్తే ఏమైంది ఇక్కడ? అనుకోని సంఘటన అప్పటికప్పుడు ఒక విపత్తు వచ్చిందండి, దానికి chandrababu naidu గారు ఏం చేస్తారు, పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తారు, nara lokesh గారు ఏం చేస్తారు, తెలుగుదేశం పార్టీ కానీ ప్రభుత్వాలు కానీ ఏం చేస్తాయి? అడ్డుకుంటాయా? నీ ఇంటి పైన ఉన్న ఆకాశాన్ని కానీ తెరేసామంటారా? పరిస్థితులకు అనుకూలంగా మనం కూడా కాస్త అడ్జస్ట్ అవ్వాల్సిందే, తప్పదు. తీర ప్రాంతాల్లో ఉన్నాం కాబట్టి, మన ప్రాంతం మునిగిపోబోతుంది కాబట్టి, అధిక ప్రమాదంలో మనం ఉన్నాం కాబట్టి కాస్త అడ్జస్ట్ అవ్వాల్సిందే, సర్దుకోవాల్సిందే. కొద్ది రోజుల్లో ఎలాగో ఉండదు. కనీసం ఇలాంటి విపత్తు సమయంలో మీ మంచి కోరేగా చెప్పేది, అదేదో ఎవడో మంచి కోరి చెప్పినట్టు మీరు ఫీల్ అయిపోతారంటే ఇక్కడ.
మళ్ళీ దాన్ని మళ్ళీ పెద్ద పెద్ద మైకుల ముందు మళ్ళీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడటం, మేము తెలుగుదేశానికి ఓటేసామండి మా చెప్తా ఊరికి ఆడేడు సాక్షితో మాట్లాడుతున్నాడంటే ఆడు తెలుగుదేశానికి ఓటేసినట్టు కాదు అది మా దృష్టిలో అయితే. కొంతమందిని తీసుకొస్తారు పట్టి మన జగన్మోహన్ రెడ్డికి సానుభూతి పరుల్ని, ఇంక మోగించేస్తారు, మోత మోగించేస్తారు. ఇంక మామూలు మోత కాదు. వీళ్ళు ఎవరో వేస్తున్నారు నాకు దెబ్బ మీద దెబ్బ, ఫోన్ మీద ఫోన్. దయచేసి ఇంక ఇలాంటి విష ప్రచారాలు మానేయండి. తీరం దాటింది, ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉన్నారు, సంతోషం. ఇలాంటి విపత్తులు మన రాష్ట్రానికి రాకుండా ఉండాలని కోరుకోవాలి మనం. మన రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండాలని మనం కోరుకోవాలి. ఎంతసేపు శవాల వేట కాదు, శవాల కోసం ఎతికేసుకోవడం కాదు. ఇది ఒక దిక్కుమాలతనం అయిపోయింది. మీతో ఉన్న జబ్బు ఏంటంటే ఏదైనా ఒక విపత్తు లాంటిది ఏదైనా వస్తే శవాల కోసం తిరిగేస్తారు. అది తగ్గించుకుంటే బాగుంటుంది ఎక్కడైనా సరే. లేదంటే 10 మంది చేత ముఖం తుప్పుకు నుమ్మించుకోవాలి.